హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మా బజార్లో కూర్చోపెట్టిన వినాయకుడికి ప్రతి సంవత్సరం నేను ఏదో ఒకటి చేసి పంపిస్తూనే ఉంటాను. ఒక రెండు మూడు సార్లు ఏదో ఒక ఐటమ్స్, రెండు మూడు ఐటమ్స్ చేసి పంపిస్తున్నాను. ఈరోజు అయితే పేనీల్ కస్టర్డ్ రబడీ అయితే చేసి పంపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక లీటర్ పాలు కాగబెట్టుకోవాలి. కాగబెట్టి పక్కన పెట్టేస్తా. ఈ పేనీలు అండి, ఈ పేనీలు మనం డబల్కి మీఠ మీద వాటి మీద వేస్తుంటారు. ఎక్కువ శాతం ఫంక్షన్ హాల్లో యూజ్ చేస్తారు ఇది. అయితే ఇదైతే పేనీలు అయితే తెప్పించాను నేను. ఈ పేనీలు మొత్తం కలిపి ఒక మూడు వందల గ్రాములు, మూడు వందల యాభై గ్రాములు అట్లా ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ అయితే ఒక యాభై గ్రాములు తీసుకుంటున్నాను. ఇదైతే కొంచెం ఒక బౌల్లో పాలు తీసుకొని అందులో వేసేసి మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు తర్వాత ఒక కడాయి తీసుకొని ఇప్పుడు ఈ కాగబెట్టిన పాలు ఈ కడాయిలో వేసేస్తున్నా. ముప్పావు లీటర్ దాకా యూజ్ చేసుకున్నా నేను. కస్టర్డ్ పౌడర్లో కొంచెం, ఇందులో మొత్తం ముప్పావు వేసుకున్నా. ఇప్పుడు చక్కెర ఒక పావు కేజీ చక్కెర వేస్తున్నాను. రెండు వందల యాభై రెండు వందల యాభై గ్రాముల చక్కెర ఈ పాలల్లో వేసేసి కొంచెం చిక్కగా వచ్చేంతవరకు కలపాలి. చక్కెర కరిగేంతవరకు కలిపేసి తర్వాత మనం ఈ కలుపుకున్న కస్టర్డ్ ఉంది కదా, అది వేసేయాలి. చూడండి, మొత్తం చక్కెర అయితే మొత్తం కరిగిపోయింది. కరిగిపోయినాక ఇది మొత్తం వేసేయాలి. ఇది మొత్తం వేసేసి మంచిగా చిక్కగా అయ్యేంతవరకు కలిపి పక్కన పెట్టాలి. ఇది బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గా మన కొంచెం కునాఫా టైప్ లాగానే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఈరోజైతే విఘ్నేశ్వరుడికి అదైతే నేను చేసి పెడుతున్నాను. మొత్తం కలిపేసి మొత్తం మంచిగా చిక్కబడేంత వరకు కలపాలి. కలిపి ఇప్పుడు ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని ఈ పేనీలు మొత్తం ఇందులో మంచిగా ఇట్లా పెట్టేసి కొంచెం ఒత్తుకోవాలి. సగం వరకు వేస్తున్నాను. సగం పేనీలు వేసేసి ఇట్లా ఒత్తేస్తున్నా. మంచిగా గట్టిగా ఒత్తుకోవాలి. మంచిగా గట్టిగా ఒత్తిన తర్వాత కొంచెం కునాఫా టైప్ లాగానే ఉంటుంది ఇది. ఈ మనం చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పాలు ఉన్నాయి కదా, ఇవి దీని మీద వేసేయాలి. దీని మీద వేసేసి కొంచెం ఇట్లా ప్రెస్ చేసేసి ఇప్పుడు మళ్ళీ పెన్నీళ్ళు కొంచెం తీసుకొని దీనిపైన వేసేయాలి. సేమ్ కునాఫా లాగానే ఉంటుంది అని టేస్ట్ రబడీ టేస్ట్ వస్తుంది. ఇది కూడా వేసేయాలి. మంచిగా వేసేసి మిగిలిన పేనీళ్ళు కూడా దీని మీద వేసేసి చేయితోటి మంచిగా ఇట్లా ఒత్తుకోవాలి. నెయ్యి, కాగబెట్టిన నెయ్యి, వేడి వేడి నెయ్యి వేస్తున్నాను దీని మీద. కాగబెట్టిన నెయ్యి వేసేసి ఇప్పుడు ఇది ఈ మిగిలిపోయిన కస్టర్డ్ రబడీ అయితే దీని మీద వేసేస్తున్నా. వేసేసి మంచిగా కొంచెం స్ప్రెడ్ చేసేసి ఒక ప్యాన్ పెడుతున్నాను. ఈ ప్యాన్ కొంచెం వేడైనాక ఇది ఒక ఐదు నిమిషాలు, ఎక్కువ వద్దు, నాలుగు ఐదు నిమిషాలు పెట్టేస్తా. ఈలోపు మనం కొన్ని బాదం, కొంచెం కాజు, కొంచెం ఈ గుమ్మడి గింజలు, కొంచెం ఒక ఐదారు ఇలాచి ఇవన్నీ వేసేసి మంచిగా గ్రైండ్ చేసుకున్నాను.
लेकर आए। ये फोटो छापी गई पूरे आईएसआई के द्वारा।
కొంచెం బరకగా గ్రైండ్ చేశాను.
अनबिलीवेबल, मोदी सुप्रीमेसी है।
బరకగా గ్రైండ్ చేసిన తర్వాత కొన్ని పేనీలు, ఒక పిడికెడన్ని పేనీలు రెండు కలిపి వేస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మంచిగా కొంచెం చిక్కగా అయితే ఉడికిపోయింది. ఈ పేనీలు, ఈ డ్రై ఫ్రూట్స్ గ్రైండ్ చేసిన ఈ మొత్తం కలిపేసి వాటి మీద చల్లేయాలి, అంతే. పేనీల్ రబడీ అయితే రెడీ అయిపోయింది. ఈసారి వినాయకుడికి ఒక వెరైటీగా చేసి పెడుతున్నాను. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ ఈ పేనీలు కలిపేసి ఇట్లా మీద చల్లేసి కొంచెం రబడీ మిగిలిపోయింది, అదే దాని మీద చ వేసేసిన. ఇంకా తీసి అయితే చూపిస్తున్నాను చూడండి, బాగుంటుంది. ఈ స్వీట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే తీసుకెళ్ళి ఇక్కడ వినాయకుడి దగ్గర అయితే పెట్టేసిన చూడండి, కవర్లో తీసుకొచ్చి పెట్టిన తీసి చూపిస్తున్నాను. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.